అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిషరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నన్ను ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్నలకే సమాధాన రూపంలో వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు నన్ను ఎక్కువ మంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడు వస్తుంది, సంక్రాంతి ఏ రోజు వస్తుంది, సంక్రాంతి వచ్చిన రోజున మంగళవారం వస్తుంది కదా, పెద్దవాళ్ళకు బట్టలు పెట్టుకోవచ్చా, ఇది ఎక్కువ మంది అడుగుతున్నారు. వీటన్నిటి మీద ఒక మంచి వీడియో చేసి పెడితే బాగుంటుందని నాకు తెలిసిన మేరకు మంచి వీడియో చేసి పెడుతున్నాను. దయచేసి పూర్తిగా వినండి, పది మందికి తెలియచేయండి. మకర సంక్రమణం అనేది, మకర సంక్రమణం అంటే సంక్రాంతి అంటే ఏంటంటే, సూర్యుడు ధనస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రమణం. గుర్తుపెట్టుకొని, మకర రాశిలోకి సంక్రమించేది ఎవరు? సూర్యుడు. కాబట్టి దీన్ని మకర సంక్రమణం అన్నారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక నెల ఉంటారు. ధనుర్మాసం అని ఇప్పుడు అనుకుంటున్నాం. ధనస్సులో ఉన్న సూర్యుడు మళ్ళా మకర రాశిలోకి వస్తే అది మకర సంక్రమణం అంటాం. ఇక్కడి నుంచి ఎందుకు మకర సంక్రమణ ప్రత్యేకం? మరి ప్రతి రాశిలో ఒక నెల ఉంటారు కదా, ఎందుకు మకర సంక్రమణ అంత విశేషం అంటే, మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన తర్వాత అక్కడి నుంచి ఆరు నెలల కాలం ఉత్తరాయణ పుణ్యకాలం, అంటే ఉత్తరం వైపు సూర్యుడి పయనం, అందుకు ఉత్తరాయణ పుణ్యకాలం. అది దేవతలకు విశేషమైన రోజు, శుభకార్యాలకు కూడా చాలా మంచి రోజులు ఈ ఆరు నెలల కాలం. మరి ఇప్పుడు మకర రాశిలోకి సూర్యుడు ఎప్పుడు ప్రవేశిస్తున్నాడు? నేను ఏ వీడియోస్ చేసినా, నేను ఏ ముహూర్తాలు పెట్టినా, నేను ఫాలో అయ్యే గణితం దృగ్గణితం. కేంద్ర ప్రభుత్వ ఆమోదిత దృగ్గణితం ప్రకారం సూర్యుడు ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి, అంటే మకర రాశిలోకి జనవరి పద్నాలుగో తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. జనవరి పద్నాలుగు మంగళవారం నాడు ఉదయం ఎనిమిది యాభై ఐదుకు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన వెంటనే, ఉత్తరాయణ పుణ్యకాలం కనుక మీరు చేసే కార్యక్రమాలని చెప్తాను, అందరూ చేసుకోండి. సాయంత్రం దాదాపుగా నాలుగు గంటల నలభై నిమిషాల వరకు పుణ్యకాలం ఉంటుంది. అవకాశం ఉన్న మేరకు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన వెంటనే మీరు మంచి కార్యక్రమాలు చేయడం ప్రారంభించండి. ఇవి ఏం కార్యక్రమాలు చేయాలనే దాంట్లో ముఖ్యంగా చెప్తున్నా, మంగళవారం వచ్చింది కదా అని మీరు ఎలాంటి సంకోచం చేయకండి. మీరు ఇళ్లల్లో తర్పణాలు వదులుకునే వాళ్ళు తర్పణాలు వదులుకుంటారు, అందరూ ఆచరించండి, చాలా మంచిది పుణ్యకాలం. ఎందుకంటే పితృదేవతలు చక్కగా వాళ్ళ ఆశీస్సులు మన మీద ఉంటాయి. ఈ కార్యక్రమం మీరు చేసినప్పుడు చాలా మంచిది కార్యక్రమం. అంతేకాదండి, దాన ధర్మాలు చేయండి. పేద బ్రాహ్మణులు ఎత్తుక్కొని పేదవాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి దానాలు చేయండి. ముఖ్యంగా బ్రాహ్మణులకు శాకము దానం ఇవ్వడం కూడా చాలా మంచిది, ఇవ్వండి. అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా మంగళవారం అని ఎలాంటి సంకోచం లేకుండా పెద్దవాళ్ళకి వస్త్రాలు పెట్టుకుంటున్నారు, పటం పెట్టుకుంటున్నారు, చక్కగా పెద్దవాళ్ళని తలుచుకొని వస్త్రాలు పెట్టి బ్రాహ్మణులు పిలిచి దానం ఇస్తున్నారు. చాలా మంచి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఆచరించండి. అయితే మకర సంక్రమణలో పెద్దవాళ్ళకు బట్టలు పెట్టడంలో ఒక నియమం ఏంటంటే, ఎవరైనా సరే ఇళ్లలో చనిపోయి ఉంటే, వాళ్ళకి సంవత్సరం కాకుండా ఉంటే, సంవత్సరం కాకుండా సంవత్సరీకం కాకుండా వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో తర్పణాలు వదలడం కానీ బట్టలు పెట్టుకోవడం కానీ చేయకూడదు. ఇది నియమం. అది తప్ప కొరవ అందరూ కూడా చేసుకోవచ్చు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చెప్పాను కదా, ఉదయం ఎనిమిది యాభై ఐదు నుంచి సాయంత్రం నాలుగు నలభై వరకు పుణ్యకాలం నిరభ్యంతరంగా ఆచరించండి. అవకాశం ఉన్న మేరకు అపరాహ్న కాలం అని ఉంటుంది. అపరాహ్న కాలంలో ఈ యొక్క తర్పణాలకు అని పితృ కార్యక్రమాలకు చాలా మంచిది. అవకాశం అంటే మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు నుంచి దగ్గర దగ్గర మూడు నలభై వరకు కూడా ఉంటుంది. కానీ మీరు చాలామంది కూడా సో మధ్యాహ్నం ఒకటిన్నర మూడు గంటల మధ్యలో కూడా ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడైనా ఆచరించండి. అయితే మరలా చెప్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసే దాన ధర్మాలకు కానీ తర్పణాలకు కానీ రాహుకాలాలు, యమగండాలు ఇవి అనకు అనవసరంగా చూసి టెన్షన్ పడకండి. ఉదయం ఎనిమిది యాభై ఐదు నుంచి సాయంత్రం నాలుగు నలభై వరకు కూడా అవకాశం ఉన్న మేరకు పితృ కార్యక్రమాలు, తర్పణాలు, దానాదులు అన్నీ ఆచరించి మీరు మంచి ఫలితాన్ని పొందుతారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా సూర్య సంక్రమణం కాబట్టి దయచేసి అందరూ కూడా సూర్యునికి నమస్కారం చేసుకోండి. ఆరు సార్లు చేతులు పైకెత్తి ఓం ఆదిత్యాయ నమః అని చెప్పుకోండి. లేదా సూర్యాష్టకం అవకాశం ఉన్న వాళ్ళు చదువుకోండి. ఇంకా ఆదిత్య హృదయం అవకాశం ఉన్న వాళ్ళు చదువుకోండి. చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, పితృదేవత ఆశీస్సులు ఉంటాయి. అందరూ కూడా మకర సంక్రమణాన్ని బాగా ఆచరిస్తారని నేను ఆశిస్తూ మన ధర్మ పరిరక్షణలో భాగంగా అందరం కూడా మనం ఇవన్నీ ఆచరించి మంచి ఫలితాలు తీసుకుందాం. మీకు ఇందులో ఏదన్నా సందేహాలు ఉంటే దయచేసి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, double nine four double nine one nine eight three zero. నన్ను మీరు ఫోన్లో అయినా సంప్రదించగలరు, లేదా నాకు మెసేజ్ పెట్టినా నేను మీకు రిప్లై పెడతాను. నమస్కారం.